హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఊళ్ళో ఒక పసిబిడ్డను తీసుకుని ఈ ఊరు రావటం ఫస్ట్ టైం కదా. కొన్ని ఒక కొంతమందికి ఇంపార్టెంట్ అయిన వాళ్ళందరికీ సారే అంటారు కదా, అది ఇచ్చారు. ఏమేమి ఇచ్చారో చూద్దాం. ఏ ముందు ఇగో గిఫ్ట్ హ్యాంపర్ లాగా ఇచ్చారు, ఒక చిన్న బుజ్జి బ్యాగ్లోని. దీంట్లో ఏమున్నాయో నేను ఇంతవరకు చూడలేదు, చూద్దాం. ముందు మనకి తాంబూలం ఇచ్చారు, ఎందుకంటే బ్రాహ్మణులు కదా, తాంబూలం అట్ట ఇస్తారనమాట. నెక్స్ట్ మురుకు, సూపర్ ప్యాకింగ్, పెద్ద కాజా, మడత కాజా, నేతి కాజా. వావ్, ఇది వచ్చేసరికి తాపేశ్వరం కాజా, సురుచి ఫుడ్స్ వాళ్ళది. రుచి ఎట్టా ఉందో తర్వాత టేస్ట్ చేసి చెప్తాను. అండ్ చలిమిడి, అండ్ my favourite పంచదార చిలక. పంచదార చిలక చిన్నప్పుడు దీంట్లో పింక్ కలరు, ఎల్లో కలరు రకరకాలు తినేవాళ్ళం. ఇప్పుడు దొరకట్లే, చాలా రేర్. Bye friends.